హాయ్ ఫ్రెండ్స్, కథా ప్రారంభానికి ముందు ఇటువంటి స్టోరీస్ మీ ముందుకు తీసుకురావడానికి చాలా కష్టపడుతున్నాను. దానికోసం మీరు దయచేసి ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. దాని ద్వారా యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. వీడియో కంప్లీట్ అయ్యాక మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా కథలోకి అయితే వెళ్ళిపోదాం.
గత ఎపిసోడ్లో రుద్ర మొదటి సంపుట పొందడానికి తన స్నేహితుడు భద్రాన్ని కోల్పోతాడు. కానీ ఆ సంపుట ముట్టుకున్నాక అతనికి గత జన్మ స్మృతులు తలపుకు వస్తాయి. మొదటి సంపుట యొక్క శక్తి రుద్రలో కొన్ని మార్పులు తీసుకొస్తుంది. ప్రస్తుతం రుద్ర గుహ నుండి బయటకు వస్తాడు. రుద్ర చేతిలో ఉన్న సంపుటపై ఒక వాక్యం కాంతిలో తేలిపోతుంది. అది శబ్దం నుండి సత్యం మొదలవుతుంది అని కనిపిస్తుంది. కానీ రుద్ర దాన్ని చూస్తే భద్ర మరణం గుర్తుకొస్తుందని దానితో ఆ సంపుటాను అక్కడే నేలపై విసిరికొట్టి వెళ్ళిపోతాడు. రుద్ర అలా వెళ్తూ వెళ్తూ అడవికి చేరేసరికి చీకటి పడింది. ఇంక ముందుకు వెళ్లడం క్షేమం కాదని రాత్రికి అక్కడే నిద్రపోతాడు. మొదటి సంపుట మాత్రం అతన్నే అనుసరించి రుద్ర వద్దకు చేరుకుంటుంది. మొదటి సంపుట శక్తి వలన రుద్రకి తన కళ్ళు చీకట్లో మెరుస్తాయి. రుద్ర కలలో పచ్చిక మైదానంలో మధ్యలో ఒక శిథిలమైన కోట, గోడలు కలిగిన పురాతన గోపురం కనిపిస్తాయి. అలాగే ఒక వృద్ధుడు పాత గ్రంథాన్ని చూస్తున్న దృశ్యం, తాత ఇచ్చిన గ్రంథం ఇచ్చిన సందర్భంలో దాన్ని రుద్ర చీకటి పడుతున్న సమయంలో పరుగు తీస్తూ దాన్ని ఒక పెట్టెలో భద్రపరచడం, కలలో రుద్ర ఒక కొండపై ఉన్న కోటలో ప్రవేశిస్తున్నట్లుగా కనిపించడం, అక్కడ నరేంద్ర మేఘుడు అనే రాజు సింహాసనంపై రాతితో చెక్కబడిన విగ్రహంపై కూర్చోవడం, ఇలా ఒక సంపుటాలు నాలుగు మూలల వైపు నాలుగు పుష్పాల ఆకారంలో వలయాల మధ్యలో నలుగురు రాజులకు గుర్తుగా సంపుటాలపై రాసిన పదాలు మంటలుగా మారి ఆకాశంలో అనేక దృశ్యాలు తన కలలో మెదులుతూ ఉండగా తెల్లవారింది. లేచి చూసేసరికి తన చేతిలో సంపుట కనిపించింది. దానితో రుద్రకి ఆ సంపుటాలను గ్రంథాన్ని తేవడం తన విధి అని తనకు అర్థమైంది. ఆ సంపుటాన్ని తీసుకుని తెరిచి చూడగా తన కలలో కనిపించిన విధంగా దానిపై ఒక ఓంకారం గుర్తుతో పాటు అందులో ఉన్న కోడ్ని డీకోడ్ చేయగా శోకలత లోయ అని ఉంది. ఇది నీలగిరి పర్వతాల వెనక విస్తరించిన ఒక నదీ తీర ప్రాంతం. అక్కడ ఒక పురాతన దేవాలయం ఉంది. అందులోనే రెండవ సంపుట దాగి ఉందని మొదటి సంపుటలోని కోడ్ని అర్థం చేసుకున్నాడు రుద్ర. తన ప్రయాణాన్ని మొదలుపెట్టిన కొంతసేపటికి తూర్పు రాజు విజయేంద్రవర్మ యొక్క గూఢచారులు రుద్రని చుట్టుముడతారు. వారితో రుద్ర యుద్ధం చేయడానికి సిద్ధమయ్యేలోపు మొదటి సంపుటా నుంచి ఒక శక్తి వెలువడి వారిని నాశనం చేస్తుంది.
రుద్రకి ఆ గ్రంథం రక్షణతో పాటు ఎంత బాధ్యతని తనపై పెట్టిందో కూడా తనకి తెలుస్తుంది. ఇలా అతడు ఆ లోయలోకి చేరేలోపు అతడికి దూరం నుంచి కనిపెడుతూ అతని వద్దకు ఒక అమ్మాయి వస్తుంది. ఆమె చేతికి నీలిరంగు గాజులుండి ఆమె మెడలో ఒక లాకెట్, చేతికి గల గాజులు మెరుస్తూ ఉంటాయి. ఆమె రుద్రని ఆ సంపుటాలను వెతికే వ్యక్తివి నీవేనా అని అడుగుతుంది. రుద్ర దానికి ఆమెను ఆశ్చర్యంతో చూస్తూ సృష్టికి మూలమైన శబ్దానికి మూలాన్ని అన్వేషిస్తున్నానని చెప్పింది. అలా వారు వెళ్తూ ఉండగా కొండ దగ్గరలో గల మరో ప్రాంతంలో రుద్ర తన చిన్ననాటి స్నేహితుడు వీరాని కలుస్తాడు. వీర, రుద్ర శిలాసంహిత గ్రామంలో కలిసి జీవించేవారు. కానీ చిన్నప్పుడు వీర ఆ గ్రామాన్ని వదిలి కొండ వద్ద గల ఈ ప్రాంతంలో ప్రస్తుతం స్థిరపడ్డాడు. రుద్ర, వీర, భద్ర ముగ్గురు ప్రాణ స్నేహితులు. రుద్రకి తెలియని మరో విషయం భద్ర చావు వెనుక కుట్ర ఉందని, భద్రుడని, మాయాభద్రుడు తప్ప భద్రుడు కాదని, భద్రుడిని ఆ గ్రంథానికి సంబంధించి రాజుల్లో ఒక రాజు బంధించి నీ గురించి చెప్పమని అడగగా భద్ర చెప్పి ఆ మాయ ద్వారా నిన్ను అతడు నీ పక్కనే ఉన్నట్లు భ్రమింపచేసి నీవు సంపుట సంపాదించేసరికి అతన్ని చంపేశారు అని తెలిపాడు వీర. దానితో అప్పటి వరకు రుద్రకి ఉన్న పశ్చాత్తాపం పోయి భద్రాన్ని చంపిన వారిపై పగ తీర్చుకోవాలి అని రుద్ర, వీర అనుకున్నారు. వీరాని నీకు ఈ విషయం ఏ విధంగా ఎలా తెలుసు అని అడగగా వీర తన దగ్గర గల మాయాదర్పణాన్ని చూపించాడు. వీర ఎన్నో సంవత్సరాలు తన గురువు గారి దగ్గర చేసిన సేవకి గాను దాన్ని ఇచ్చారని, దాన్ని మంచి కోసమే వాడే సమయం వచ్చిందని చెప్పి నన్ను మళ్ళీ ఈ గ్రామానికి పంపించారు మా గురువు గారు అని చెప్పాడు. ఈ దర్పణంలో భూత భవిష్యత్ వర్తమాన కాలాల్ని కూడా చూడవచ్చు. కానీ అది మన పరిస్థితి చెయ్యి దాటినప్పుడు, తప్పదు అన్నప్పుడు మాత్రమే చూడాలి. కానీ వినోదం కోసమో లేక కాలక్షేపం కోసమో చూస్తే దాని శక్తి నశిస్తుందని వివరించాడు వీర. ఇప్పుడు ఒక శబ్ద గురువు శబ్దతత్వాన్ని యువతకు బోధించడం తన వృత్తి. రుద్ర తన తాతగారిచ్చిన గ్రంథం గురించి, తాను సంపాదించిన మొదటి సంపుటా గురించి వివరించాడు. వీర అదే గ్రామంలో పండితురాలు, తాత్వికవేత్త అయిన శ్వేతను పరిచయం చేసి వారి ప్రయాణంలో భాగం కమ్మని అడిగారు. దానికి శ్వేత కూడా ఒప్పుకుంది. ఒక శుభముహూర్తాన శ్వేత, వీర, మాయా, రుద్ర వీరు తమ ప్రయాణాన్ని మొదలుపెట్టారు. వీరు శోకలత లోయలోకి చేరుకునేటప్పుడు ముందే వారికి ఒక వ్యక్తి తారసపడతాడు. అతడు కాళికేయుడు. అతనొక వేటగాడు. నదీ తీరంలో కొట్టుకువచ్చిన వ్యక్తులను కాపాడే ఒక మృగరూపంలో ఉండే మానవుడు. అతడు రుద్రాన్ని హెచ్చరిస్తాడు. రెండవ సంపుట తీయాలంటే ఒకరినైనా బలి చేయాల్సిందే. రక్తమే ద్వారానికి దారి, బలియే సంపుటాకి ప్రాప్తి, మరణమే సంకేతం, నిజమంటేనే మౌనం అని చెప్పి వెళ్ళిపోతాడు. రుద్ర నదీ దిగువకు చేరుకుంటాడు. మిగతా వారిని ఆ నది దాటవద్దని, భద్రాన్ని పోగొట్టుకున్నట్టు ఇంకెవరిని పోగొట్టుకోదలుచుకోలేదని వారితో గొడవపడి హెచ్చరించి తను మాత్రమే తను మాత్రమే వెళ్తాడు. నిండిన 4 మూలాల గర్భగృహం కనిపిస్తుంది. మధ్యలో ఒక రత్నపీఠం, దాని మీద లిపి రక్తమే రహస్యాన్ని రక్షిస్తుంది అని రాసి ఉంటుంది. ఇది రక్తపు చతురస్రం అనే మాత్రికా ప్రాంతం. ఇందులో ప్రవేశించడానికి 4 ద్వారాలున్నాయి. ఒక్కో ద్వారం ఒక్కో విభిన్న పరీక్షను కలిగి ఉంటుంది. ప్రతి ద్వారం ఒక శక్తి పరీక్ష. మొదటి ద్వారం శరీర పరీక్ష. భయంకరమైన భౌతిక ప్రయోగాలు, కత్తుల వర్షం, మంటల మెరుపులు వస్తాయి. రుద్ర మొదటి సంపుటా వల్ల వచ్చిన శక్తి ద్వారా వాటన్నింటినీ జయిస్తాడు, వాటిని ఛేదిస్తాడు. రెండవ ద్వారం మనస్సు పరీక్ష. గత జన్మ స్మృతులను చూపించే అద్దం ఉండే గది అది. దానిలో రుద్ర తన తల్లి అగ్ని పరీక్షను ఎదుర్కోవడం చూసి తల్లి అని గుర్తిస్తాడు. దాని ద్వారా అతడు రెండవ పరీక్షలో నెగ్గుతాడు. మూడవ ఆత్మ పరీక్ష. అతనికి భద్ర తిరిగి కనిపిస్తాడు. నన్ను మర్చిపోయావా రుద్ర? రుద్ర లేక సంపుటా కోసం మరొకసారి నన్ను బలి చేస్తావా అని అడుగుతాడు. రుద్ర దాన్ని మనోనేత్రంతో, ఆత్మస్థైర్యంతో దానికి సమాధానం చెప్పి దానిని గెలుస్తాడు. నాలుగవ ద్వారం. పురాతన 4 రాజ్యాలలో ఒక రాజు యుధిష్ఠిర వంశపు యువరాజు శంభు అక్కడకు వచ్చి రెండవ సంపుటా కోసం పోటీలో ఉండి అతను కూడా గ్రంథం కోసం వేటాడుతున్నాడని రుద్ర ఆ మాయను కూడా ఓడించి రత్నపీఠం వద్దకు దాగిన రెండవ సంపుటా కోసం వస్తాడు. కానీ అది బయటకు రావాలంటే రక్తబలి కావాలంటుంది అని శంభు అంటాడు. ఇక్కడ మనమిద్దరం ఉన్నాం. ఒకరిని మరొకరు త్యాగం చేస్తే గ్రంథం ఒకరికి లభిస్తుంది, మిగిలిన వాడు ఇంకొకరిని తొలగించాలి అని చెబుతాడు. దానితో రుద్ర అంతరంగంలో పోరాటం మొదలయ్యింది. భద్రమరణాన్ని తలుచుకుంటాడు. గ్రంథం కోసం బలి చేయడం నిజంగా ధర్మమా, లేక ఇది గ్రంథం వేసే మానసిక ఆటనా అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు. ఇంతలో శంభు ఒక రాక్షస మంత్రాన్ని చదివి రుద్ర చుట్టూ ఒక వలయాల్ని సృష్టిస్తాడు. అలా ఒకరినొకరిని వారి బలాబలాలను, శక్తియుక్తులను చూపించుకుంటూ ఉంటారు. ఇలా ఒక దశలో రుద్ర తనలోని వెలుగులను, శక్తిని చూపిస్తూ శంభుని అణిచివేస్తాడు. కానీ అతన్ని చంపడు. చేతిని కోసుకుని తన రక్తాన్ని రక్తపీఠంపై చుక్కలుగా వేస్తాడు రుద్ర. రక్తం తాకగానే రత్నపీఠం కరిగి దానిలో నుంచి రెండవ సంపుట వెలువడుతుంది. రెండవ సంపుట రుద్ర చేతికి వచ్చింది. ఇది మొదటి సంపుటాను తాకగానే రెండవ సంపుట మీద రేఖలు వెలిగాయి. రుద్ర వాటి నుంచి వచ్చే శబ్దాన్ని స్పష్టంగా విన్నాడు. శక్తి ఎవరినీ కోరదు, నిస్వార్థంతో వచ్చిన వాడికే అది దివ్యం అనే మాటలు. రెండవ సంపుట ద్వారా వచ్చిన శక్తి జ్ఞాపక ప్రేరణ. అతడు తాకిన వస్తువులు గలుగుతున్నాయి. అవి ప్రాచీన ముద్రలు కానీ, రాజ్య చిహ్నాలు కానీ, గత జీవితాలు కానీ అతనికి తెలుస్తున్నాయి, మరొక పడుతున్నాయి. అప్పటి వరకు అస్పష్టంగా ఉన్న తన ఉనికి మూలాల గురించి కొన్ని సత్యాలు అతనికి స్మృతిలోకి వెలుగులోకి వస్తున్నాయి.
ఉంది. ఎక్కడ దాహర్మంగా మలుచుకుంటాడో అక్కడే తృతీయ భాగం ఉంది, అక్కడే తృతీయ భాగం దాగి ఉంది అని ఉంటుంది. ఇది ఒక పాశుపత మహాయోధుని ఋషివనం అని పుస్తకాలు చెబుతున్నాయి. ఇది మూడవ భాగానికి సంకేతం. అలాగే రెండు భాగాలు కలిసినప్పుడు చిన్న చిహ్నం ఏర్పడుతుంది. అది ఒక చక్రాన్ని పోలిన ముద్ర. ఆ ముద్ర రుద్ర రెండవ సంపుటతో రుద్ర కానీ అప్పటికే వేటగాడు కాళికేయుడు మళ్ళీ ఎదురవుతాడు. అతడు ఇప్పుడే రాక్షస రూపంలో మారిపోతూ చెబుతాడు, నీవు బలి ఇవ్వకపోయినా గ్రంథానికి రక్తం కావాలనే వాస్తవాన్ని నువ్వు మార్చలేవు. నీ చుట్టూ రక్తం మరింత పోటీ పడుతూ ఉంటుంది ఆ గ్రంథానికి రక్తాన్ని ఇవ్వడానికి. ఇప్పుడు అతని నేత్రాలపై గోళాలు తిరుగుతూ కనిపిస్తాడు. రుద్ర గ్రహిస్తాడు ఈ వేటగాడు అనేది అసలు మనిషి కాదని, చతుర్భాగ సంరక్షకుల్లో ఒకడు అని తెలుస్తుంది. మూడో సంపుట నిన్ను తినేస్తుంది, అది రక్తం కాదు నీ జ్ఞాపకాలనే తినేస్తుంది అనే మాటలు వినబడతాయి. రుద్ర రెండవ సంపుటాన్ని సంపాదించాడు, అది కూడా నిస్వార్థంగా. గ్రంథాన్ని అతని పుస్తకంగా కాదు, ఇప్పుడు ఒక ప్రాణంగా మారుతుంది. మూడో భాగం కోసం అతను ఋషివనానికి ప్రయాణం ప్రారంభించాల్సి ఉంది. కానీ ఈసారి ఆట ఇంకా భయంకరంగా మారబోతుంది. ఎందుకంటే మూడవ సంపుటాన్ని చూస్తేనే మనసును కోల్పోతారంట. ఈ వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చిందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇలాంటి మరిన్ని తీసుకురావడానికి ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేస్తారని కోరుకుంటూ thanks for watching.